హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ వచ్చేసి కొంచెం స్పెషల్ అనాలి. కొంచెం ఈరోజు పొద్దునుంచి కరెంటే లేదండి. పొద్దునైతే సుమా ఫోన్ చేసింది అనమాట. ఈరోజు అన్నీ మర్చిపోయినాను, ఒక ఏదో ఒక మైండ్ అసలు పని చేయలేదన్నమాట. ఏదో ఒక టెన్షన్గా ఉన్నాను. ఛానల్ పెట్టిన తర్వాత ప్రతిరోజు దిన దిన గండమే అనమాట. అవర్స్, సబ్స్క్రైబర్స్, ఈ మధ్య వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయండి. దాని గురించి మైండ్లో ఏ ఆలోచనలు రాలేదన్నమాట. ఒక మన ఛానల్ గురించి మెదులుతూ ఉన్నాయి. ఈరోజు పొద్దున శనివారం కదా, జూన్ ఎయిట్ మా పెళ్లి రోజు అండి, మా మ్యారేజ్ డే. ఈరోజు కరెక్ట్గా నైన్ థర్టీకి మ్యారేజ్ అయింది. ఇయర్ అయితే చెప్తాను. ఈరోజు సాయంత్రం మా ఆయనతో కూడా వీలైనంత వీలైతే మాట్లాడిస్తాను, నా ఛానల్ చూపిస్తాను. మా ఆయన మా ఇద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది ఏందనేది కూడా చూపిస్తాను. మా ఆయన ఒప్పుకోకపోతే ఏం చేయలేను, వద్దంటాడు మామూలుగా వీడియోలో నువ్వు నువ్వు తీసుకో, వీడియోలో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అంటాడు అనమాట. ఫ్రెండ్స్ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, మా పిల్లలు మేము హ్యాపీగా ఉండాలి, మా ఛానల్ మంచి గ్రోత్కి వెళ్ళాలనేసి మమ్మల్ని బ్లెస్ చేయండి. అలాగే మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు ఏంటంటే పొద్దున లేచాను, బట్ రాత్రి అంతా నిన్నంత వర్షమేను, రాత్రి అంతా మొత్తం వర్షమేనండి. నిన్న మధ్యాహ్నం వాన వన్ వన్ థర్టీకి స్టార్ట్ అయింది, మళ్ళీ సాయంత్రం నాలుగు పడింది, మళ్ళీ రాత్రి ఆరు నుండి బాగా మంచి వాన అనమాట, బాగా పడింది. మా గొర్రెలు కూడా ఇక్కడ లేవన్నమాట. మా అమ్మ వాళ్ళ గొర్రెలు రామాపురం రాయచోటి దగ్గర అక్కడ ఉన్నాయి. వర్షం బాగా పడింది కదా, కొంచెం గడ్డి పడితే మళ్ళీ ఊరికి వస్తాయన్నమాట. నాకు వర్షం పడపోయినా కొన్ని మెదులుతూ ఉంటాయి అన్నమాట. మా అమ్మ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారండి గొర్రెలకు. మేమన్నా పొలాలకు మాకు బోర్లలో నీళ్ళన్నా ఉన్నాయి. మా అమ్మ వాళ్ళైతే మేపు లేక అసలు ఎంత అవసాట్లు పడుతున్నారో. వర్షం పడింది, కొంచెం హ్యాపీ ఖుషి అనిపించింది అనమాట. గొర్రెలు ఊరికి వచ్చాక కొంచెం గడ్డి పడతాను. ఈరోజు సుమా పొద్దున ఫోన్ చేసి హ్యాపీ మ్యారేజ్ డే పిన్ని అనింది అనమాట. అంతవరకు కూడా నాకు ఈరోజు పెళ్లి రోజు అనేది గుర్తే లేదనమాట. అసలు నిన్న కూడా అనుకోలే, అనుకున్నానంటే నిన్ననే ఇల్లంతా అలికేసి పటాలన్నీ తుడిచేసి పెట్టుకునేదాన్ని రెడీగా. అసలు సుమా ఫోన్ చేసిన తర్వాత నేను పొద్దున ఏంటంటే ఈరోజు బయట అంతా నీళ్ళు వస్తున్నాను అనమాట. రాత్రి అంతా వర్షం పడిందంటే ఆ వర్షానికి ఎందుకు ఈగలన్నీ వాళ్తూ ఉంటాయి. ఈగలు వాళ్తే నాకు అస్సలు సహించదనమాట. అంతా దుబ్బేసినాను. ఇంకా వీళ్ళు కొంచెం లేటుగా లేచినాను అనమాట. చిన్నోడు రెడ్డి లేటుగా లేచా, ఏడు ఏడు పదహైదు అయింది వీళ్ళు లేసేలకు. నేను పొద్దున్న లేచేసి నా పని బయట అన్ని బోకులన్నీ కడిగేసి అవంతా నీళ్ళు పోసేసి దొబ్బేసి ముగ్గు వేసేసి రెడీగా మళ్ళీ వీళ్ళు లేచిన తర్వాత ఇల్లంతా ఒకసారి తుడిచొచ్చలేను అనుకున్నాను. సుమా ఫోన్ చేసింది అనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ అయింటుంది. పిల్లలు అప్పటికి లేలే లేచినారు. హ్యాపీ మ్యారేజ్ డే పిన్ని అని. అప్పుడు ఏంది బైరో నా మ్యారేజ్ డేనా, ఈరోజు జూన్ ఎయిట్ కదా, నేను ఇట్లా మర్చిపోయినా అనిపించింది అనమాట. అసలు రోజు వీడియోస్ పెడుతున్నామా, వైట్ స్టూడియో షార్ట్స్ అయితే పెట్టడం లేదులేండి. షార్ట్స్ ఎందుకు కొంచెం షార్ట్స్ పెట్టడం వల్ల లాంగ్ వీడియో చూడలేదేమని కొంచెం ఆ డౌట్తో అయితే ఆపేసిన అనమాట.
అవి పెట్టుకుంటూ ఇవి లాంగ్ వీడియోస్ టూ పెట్టుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ అవి చూసుకుంటా తప్పనిచ్చి మరుసటి రోజు ఏంది అనేది మర్చిపోతున్నాను అనమాట. నాకు మామూలుగా ముందు ఏం పండగలు వస్తాయి అన్నీ క్యాలెండర్ చూసుకుంటా ఇలా ముందే ప్రిపరేషన్గా ఉండేదాన్ని, మర్చిపోయినాను అనమాట. అన్నీ మర్చిపోయినాను. ఈరోజు పెళ్లి రోజు అని గుర్తుంటే ముందు ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టుకునేదాన్ని. ఒక మూడు చీరలు అయితే మెత్తని చీరలు అయితే ఉన్నాయన్నమాట. దానికి బ్లౌజ్ స్టిచ్ చేయలేదు. బ్లౌజ్ ఎలాగో ఒక్కటన్నా కుట్టుకునేదాన్ని పెళ్లి రోజు గుర్తునింటే. ఇదైతే చాలా రోజుల కింద తీసుకునేదాన్ని. ఆ రోజు ఎందుకు ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుని హాఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటే సరిపోయింది అనిపించింది. కట్టుకోగలను. ఈ ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటే ఎక్కువసేపు కట్టుకోలేను, ఎందుకో చీర ఏదో రెట్టలన్నీ బిగించినట్టు ఉంటాయి, ఫ్రీగా ఉండలేము అనమాట. కానీ బట్ ఈరోజు కొత్త చీర అయితే కట్టుకున్నాను. ఇది తెల్లదండి, తొందరగా ఏం పనే మరక బాగా కనబడుతుంది అనమాట. ఇలా చీర కట్టుకున్నాను, ఇల్లంతా అలికేసినాను. పటాలు ఇప్పుడు వంట కూడా చేయలేదన్నమాట. ఈరోజు సెకండ్ సాటర్డే ఏమో కరెంటు పోయింది. చిన్నోడు ఇవాళ నిద్రపోతున్నాడు, వాడు కదులుతున్నాడు. కొద్దిసేపు అన్నా వాడు నిద్రపోతే పని అవుతుందిలే అనేసి మనం మా చిన్నమ్మను ప్రస్తుతానికి కొద్దిసేపు పెట్టేసి పటాలన్నీ తుడిచేసినాను. ఇంకా పూజ ఇంకా ఏం చేయలేదన్నమాట. ఇంకా టెంకాయ కొట్టలేదు, ఏమి ఏం చేయలేదు. ఊరికి ఇల్లంతా అలికేసి స్నానం చేసేసి జస్ట్ పటాలన్నీ తుడిచేసి పెట్టినాను. ఇప్పుడు వంట చేయాలన్నమాట. మధ్యాహ్నము పొద్దున ఊరికి దోశ పోసుకొని చట్నీ చేశాను అనమాట పిల్లలకు. అది తిన్నాము. ఇప్పుడు కరెంట్ వస్తుందిలే అని చూస్తున్నాను, వన్ అవుతుంది అనమాట. ఇంకా వంట చేసేస్తే వీళ్ళు పిల్లలు కొంచెం ఇప్పుడు మళ్ళీ దోశ తినేసి ఏడు పండుకున్నాడు అనమాట. కొంచెం లేటుగా తింటారులే అనేసి ఇంకా ఏం వంట చేయలే. వంట చేసేసి బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. సాయంత్రం మిగతా మా ఆయన వచ్చిన తర్వాత మాట్లాడతాను వీడియోలో మొత్తం. ఇక్కడ వచ్చేసి నేను టెంకాయ కొడదాంలే అనేసి కేసరి చేస్తున్నాను అనమాట. కేసరికి ఒక పెద్ద స్టోరీ ఉంది, చెప్తా ఉండండి. ఎందుకక్క అంత నీళ్ళ నీళ్ళు చేస్తున్నారు అనుకుంటున్నారా? కొంచెం బాగా లూజుగా అంటే కొంచెం రాత్రికల్లా కొంచెం గట్టిగా అవుతుంది అనేసి కొంచెం బాగా ఉడకాలి కదా, మెత్తగా ఉంటే బాగుంటుందని అలా కొన్ని నీళ్ళు ఎక్కువే వేసాను అనమాట. దీంట్లో ఆయిల్ ఏం వేయలేదు, కొబ్బరి తుడుము పట్టేసినాను, అది ఐదు ఆరు యాలకలు వేసినాను, పైన తేలుతున్నాయి చూడండి. అంత నెయ్యి వేసినాను అనమాట. నెయ్యి ఉంది బాగా ఇంట్లో, నెయ్యి ఎక్కువ వేసాను అనమాట. బాగా ఇలా ఉడికిచ్చేసినాక చక్కెర వేసినామంటే కేసరి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఏదైనా అండి పల్లెలలో చాలా విచిత్రంగా ఉంటుంది అనమాట. అంటే మనం ఏదైనా ప్రసాదం కానీ ఇలా ఏదైనా చేసి పెట్టినా, ఇంట్లో టెంకాయ కొట్టుకున్నా, ఏదైనా ఫంక్షన్ జరుపుకునే విరుద్ధంగా మాట్లాడతారనమాట. ఇదే జరుపుకుంటుందని పెద్ద చెప్పాలేమో, ఎచ్చలుగా అందరికి చూపించాలేమో. ఏది చీర కట్టుకున్నా కొత్తది, ఇదే కట్టుకున్నా, ఇలాగే ఉంటాయండి పల్లెలలో, అంతా ఇలాగే ఉంటుంది అనమాట. అందుకే చెప్తున్నాను, కేసరి పిల్లప్పుడు మా అమ్మని బంగపోయే వాళ్ళం అనమాట. అమ్మ కేసరి చేయమ్మ కేసరి, పెళ్ళిలో కేసరి పెడతారా లేదని ఎదురు చూసేవాళ్ళం చిన్నప్పుడైతే. అసలు అప్పుడు కేసరి బాగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రతి పెళ్ళికి పాయసం పాయసం, కేసరి పెట్టడమే మర్చిపోయినారనమాట. ప్రసాదం కూడా ఎక్కువ ఏదన్నా గుళ్ళో కూడా కేసరి ఎక్కువ పెట్టేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మర్చిపోయినా, కేసరి చేసుకోవడమే లే ఇంట్లో అండి. అసలు ఏ ఫంక్షన్కి చేసుకోం, ఏ పండగకు కూడా చేసుకోం కదా.
కేసరి గురించి అయితే చిన్న స్టోరీ గుర్తుకొచ్చింది. నేను ఇంట్లో ఏదన్నా అంటే పెళ్లి రోజు కానీ మా పిల్లలు పుట్టినరోజు కానీ ఇంట్లో ఏదన్నా శనివారం శుక్రవారం అట్లా టెంకాయ కొట్టుకునే నేను ఊళ్ళో ఎవరికి పెట్టనండి. ఎందుకంటే ఏదన్నా పిలిచి పెట్టినా కూడా రారనమాట, విచిత్రంగా అనుకుంటారు. మనం ఏదన్నా పెడతానే చేస్తానే విచిత్రంగా చూస్తారనమాట. అంగన్వాడి స్కూల్ ఉంటుంది కదా, ఆడ పిల్లోళ్ళు అందరు చాలామంది ఉంటారు కదా, క్యారీ నిండా తీసుకుపోయి ఏ ప్రసాదమా కానీ ఆడ మా ఎత్త అనమాట. ఆయా వచ్చేసి ఆ ఎత్తకి ఇచ్చి వచ్చినామంటే అందరికి పెట్టేసి మళ్ళీ బాక్స్ మళ్ళీ మధ్యాహ్నం పోయి తెచ్చుకుంటానే, అలానే చేస్తాను నేను అనమాట. ఇప్పుడు ఏది కూడా అంతే, నేను స్కూల్లోకి పిండిబడి స్కూల్లో అక్కడ పిల్లోళ్ళు ఉంటారు కదా, తెలిసి తెలియని పిల్లోళ్ళు, వాళ్ళకి పెట్టడమే మంచిదన్నమాట. బాగా తింటారు వాళ్ళు, వాళ్ళకే పెట్టేదాన్ని అనమాట. నేను ఒకరోజు పిలిచి పెడతాం, మళ్ళీ మరుసటి రోజు ఏం ప్రసాదం మా స్వామి రోజు ప్రసాదం పెట్టడమే సరిపోయింది అంటారు. పెట్టడం ఎందుకు, వాళ్ళతో అనిపించుకోవడం ఎందుకు, మానంగా ఉంటే పోలే. మన ఇంట్లో మనం ఏం చేసుకునే మనల్ని అడిగే వాళ్ళు ఉండరు కదా. అందుకనేసి ప్రసాదం కూడా తక్కువ మా వరకు చేసుకుంటాను అనమాట, ఎక్కువ చేయను. అందుకే లైట్గా చేసిన పిల్లోళ్ళు తింటారులే అనేసి కొంచెం పెట్టేసి టెంకాయ కొట్టేసి కొంచెం పిల్లలు పెడదాంలే అనేసి తక్కువే చేసాను అనమాట. ఇది కేసరి స్టోరీ అనమాట. పల్లెలలో ఈ విధంగా అనుకుంటారని కూడా చెప్తున్నాను అనమాట. ఏది కూడా విచిత్రమే అండి. ఒక కొత్త చీర కట్టుకునే విచిత్రంగా చూస్తారు, అది ప్రత్యేక వెరైటీగా అనుకుంటారు అనమాట. ముఖ్యంగా ఈరోజు ఎందుకో కేసరి గురించి గుర్తొచ్చి అన్నీ గుర్తొచ్చినాయి అనమాట. చూడండి గట్టి పడింది అప్పుడే, బాగా మెత్తగా ఉడికిందంటే బాగుంటుంది అనమాట. చూడకపోతే చూడండి మన ఛానల్లో ఉంది. దాంతో చూడండి ఎంత బాగా చూడు, జస్ట్ కొంచెం లిక్విడ్ వేసేసి అన్నీ క్లీన్ చేసిన దీపాలు చూడండి, ఒక్క రవ్వ కూడా నల్లగా లేదు, ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ క్లీన్ చేసి మధ్యాహ్నమే పెట్టేసినాం. కలుషం చెమ్ము కోసం మెయిన్గా చేసుకోవడం ఆ లిక్విడ్ అనమాట. కలుషం చెమ్ము వేసి రుద్దేసినాను, నీట్గా వచ్చింది చూడండి. అన్నీ పెట్టేసినాను, పూలు పెట్టి టెంకాయ కొట్టడమే లేట్ అనమాట. ఇలా అన్నీ మధ్యాహ్నమే మా వాడి నిద్ర నిద్రపోయినాక అనమాట. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎప్పుడు టెంకాయ కొట్టినా సేమ్ పరిస్థితి. ఈ ఒప్పేమో బాగానే ఉంది, ఇది మటుకు ఇక్కడ కొంచెం బొక్క పడింది అనమాట ఈరోజు కూడా. రే నేను పెచ్చలేనన్న పానీపూరి తీసుకొచ్చినాను అనమాట, తింటున్నారు పిల్లలు. ఏ
సబ్బు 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 లేవా?
సబ్బులు ఉంది చూడు, సంతలు ఉంది
తేడా
ఇంట్లో ఉంది,
నేను మొత్తం ఇంట్లో రెండు రోజులు చూస్తున్నా. సంతు సబ్బు అతను అరుస్తున్నా, సంతు సోప్ పెట్టే సోప్ పెట్టని.
నాకు వినపరాలే. నువ్వు బాత్రూమ్ నుండి అడిచి ఏం వినపడుతుంది ఇంట్లో ఉంటే? దా మాట్లాడుదురా బా, ఓ బా, నువ్వు ఈరోజు మాట్లాడాలని నేను చెప్పినా బా.
ఈ ఆల్తం పెడితే పెడితే బాగుంది.
ఏమొద్దురా,
నన్ను ఇన్వాల్వ్ జాగ మనం ఇస్తున్నాను.
సైడ్ వాయిస్ అన్నాయి.
సైడ్ బై సైడ్ సర్వే చేయాలా?
మా ఛానల్ సబ్స్క్రైబ్, మా భార్య ఛానల్ సబ్స్క్రైబ్.
అట్లా చెప్పను నేను.
వద్దనే.
వద్దని కాదు, దేనికి నువ్వు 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 ఎంకరేజ్ చేసుకోవాలి. నేను ఒకరు దొబ్బితే దొబ్బేది కాదు అది.
ఓ అబ్బా, నువ్వు ఎంకరేజ్ తెచ్చి నేనే దబ్బుకోవాలా?
నీ దగ్గర నాదేనా నువ్వే దొబ్బాలి.
ఆ పిఠాపురం నాన్నే, పిఠాపురాన్నే
ఆల్రెడీ పెట్టినావులే.
ఏం పెట్టలే. పిఠాపురం గురించి ఏం పెడతాను?
బొక్క పెట్టి
అట్ట తిన్నట్లేదు.
అట్లే బాధ్యతలే.
తిర స్పూను పడిపోయిందనమాట. ఒక పదునైతే బాగా, ఒక పదును కాదు, ఒక మోదు బాగా పడిపోయింది వాన. పానీపూరి తీసుకొచ్చింది మా రెడ్డి, నేను తింటున్నాం. మా చిన్నోడు గెలికేసి ఇంట్లో విన్నాడు అనమాట.
ఇవ్వాలంగా పాప
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లి వచ్చింది పాప.
బాయ్.
పిల్లిందిరా.
నువ్వు మొహం బొట్టు లేదనమాట, పోయింది. వాడు ఒక్క స్టిక్కర్ ఉన్నాడు అనమాట, పీకెట్స్ అని అంటాడు. ఏమ్మా నానా బాయ్ చెప్పు రెడ్డి, రెడ్డి బాయ్ చెప్పు.
బాయ్.
మీ నాన్నకు మ్యారేజ్ డే విష బాబా మ్యారేజ్ డే విషయం చెప్పురా మీ నాన్నకు.
ఉంది.
హ్యాపీ మ్యారేజ్ డే నాన్న.
హ్యాపీ మ్యారేజ్ నాన్న.
Thank you Reddy.
వీడేమన్నాడు, మా అమ్మ నాన్న పటాకులు తెమ్మను, మా అమ్మ నాన్న కింద పెడతా పటాకులు.
ఎవరా
కాదు, నా పటాకులు పెంచుకుంటా అంటున్నా.
పెంచొద్దు ఇప్పుడు, దీపాలు పెంచుకో.
బా పటాకులు తెమ్మను, మా పటాకులు పేల్చుకుంటా పటాకులు. బో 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 నువ్వు నీ బర్రదాని, నీకు బర్ర తెచ్చాడు.
అసలు నీకు.